తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం బంక్ వెనుక ఉన్న తోటలో వదినపై మరిది సిమెంట్ ఇటుకతో దాడి చేయడంతో మృతి చెందింది. కుటుంబంలో జరిగిన వివాదంలో తన వదిన అడ్డు రావడంతో మద్యం మత్తులో ఉన్న గంగరాజు సిమెంట్ ఇటుకతో తలపై రెండుసార్లు గట్టిగా కొట్టడంతో వదిన బుజ్జి అక్కడికక్కడే మరణించింది. గంగరాజు అక్కడి నుంచి పరారయ్యాడు. సమాచారం తెలుసుకున్న అనపర్తి సీఐ శివగణేష్, బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బిక్కవోలు మండలంలోని బలభద్రపురం గ్రామంలోని పెట్రోల్ బంక్ వెనకాల సందులో డోకుబుర్ర బుజ్జి, వయసు నలభై సంవత్సరాలు అనే ఆవిడ సొంత భర్త యొక్క తమ్ముడితోనే హత్యగా పంపబడింది. ఇది సాయంత్రం సుమారు నాలుగు పావు సమయంలో చనిపోయిన బుజ్జి వాళ్ళ అబ్బాయికి అదేవిధంగా చ ఎవరైతే చంపాడో అతనికి చిన్న గొడవ జరగడం జరిగింది. ఆ గొడవలో భాగంగా ఇతను కొట్టడం కూడా జరిగింది. ఈ బుజ్జి వాళ్ళ అబ్బాయిని ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ముద్దాయి కొట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ చనిపోయిన బుజ్జి అడగడం జరిగింది, ఎందుకు నా కొడుకుని కొట్టావని. అడగటంతోనే అతను మళ్ళీ గొడవ పడి నువ్వు ఎందుకు నన్ను అలా నిలదీస్తావని చెప్పి దాంతో అక్కడ ఇటుక రాయితో తల మీద బలంగా కొట్టడంతో ఆమె అక్కడ అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ముద్దాయి పారిపోయాడు. ఎలాగైనా సరే పట్టుకుని అతన్ని చట్టపరంగా చే తీసుకోవాల్సిన చర్యను కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.